అల్లు అర్జున్కి మధ్యంతర బెయిల్. నాంపల్లి కోర్టు కాసేపటి క్రితం 14 రోజుల రిమాండ్ విధించి
చంచల్గూడ జైలుకైతే తరలించారు. అంతలో
అల్లు అర్జున్కు ఊరట లభించింది. హైకోర్టులో ఆయనకు మధ్యంతర బెయిల్ ఇచ్చింది. తనపై కేసు కొట్టేయాలని బన్నీ క్వాష్ పిటిషన్ పై సుదీర్ఘ వాదనలు విన్న న్యాయమూర్తులు కేసులను కొట్టవేయలేమని, తాత్కాలిక ఊరట పూచీకత్తుతో పరిమిత కాల బెయిల్ ఇచ్చేందుకు సిద్ధమని ఆదేశాలిచ్చారు. అల్లు అర్జున్ ఇప్పటికే చంచల్గూడ జైలుకు తరలించారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్ అరెస్ట్ కావడం సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. చట్టం తన పని తాను చేసుకోపోతుందని చెప్పారు. ఈ అరెస్ట్ విషయంలో తన జోక్యం లేదని ఆయన స్పష్టం చేశారు. తొక్కిసలాటలో ఒకరు చనిపోయిన నేపథ్యంలో పోలీసులు చర్యలు తీసుకుంటారని ఢిల్లీలో జరిగిన చిట్చాట్లో సీఎం మీడియాకు తెలిపారు. మరణించిన బాధితురాలి భర్త మాట్లాడుతూ అల్లు అర్జున్ అరెస్ట్ చేసిన విషయం పోలీసులు తనకు తెలపలేదని, అల్లు అర్జున్ నిజంగానే అరెస్ట్ చేసింటే నేను కేసు వాపస్ తీసుకొని రెడీగా ఉన్నానని స్పష్టం చేశారు.
నా కొడుకు మూవీ చూస్తా అంటే ఆ రోజు సంధ్యా థియేటర్లో మూవీకి తీసుకెళ్ళాను. మూవీ చూస్తా అంటేనే తీసుకెళ్ళాను. అక్కడ అల్లు అర్జున్ వచ్చినందుకు ఆయన తప్పేం లేదు. మేమేమైనా ఉంటే దానికి కేసు విత్డ్రా చేసుకోనికి రెడీ ఉన్నా. అది న్యూస్ కూడా నాకు పోలీస్ వాళ్ళు ఏమి ఇన్ఫామ్ చేయలేదు అరెస్ట్ చేస్తున్నట్టు. నేను ఇప్పుడు మొబైల్లో చూసిన, హాస్పిటల్లో ఉన్నప్పుడు మొబైల్ చూసిన ఇట్లా అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యాడని. అల్లు అర్జున్కి అయితే ఏం సంబంధం లేదు వచ్చినందుకు. ఏమైనా ఉంటే నేను కేసు విత్డ్రా చేసుకోనికే రెడీ ఉన్నాను.
మీ భార్యను కోల్పోయారు మీరు.